ఆంధ్రప్రదేశ్లో డ్రగ్స్ వద్దు బ్రో కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా అమలు చేయాలని పోలీసులు ప్రయత్నిస్తున్నప్పటికీ యువత దీనిని పెడచెవిన పెడుతున్నట్టు కృష్ణా జిల్లా మచిలీపట్నంలో జరిగిన సంఘటన ద్వారా తెలుస్తోంది. మచిలీపట్నం ట్రాఫిక్ పోలీసులు వాహనాలను తనిఖీ చేస్తుండగా స్థానిక ముగ్గురు యువకులు మద్యం సేవించి ట్రాఫిక్ సీఐ రాజు సిబ్బందిపై తిరగబడి విధులకు ఆటంకం కలిగించారు. దీంతో వారిపై కేసు నమోదు చేసినట్లు పోలీసులు తెలిపారు. ఈ సందర్భంగా సీఐ పరమేశ్వరరావు యువతను హెచ్చరిస్తూ మాదక ద్రవ్యాల ఉచ్చులో పడి జీవితాలు నాశనం చేసుకోవద్దని, చెడు స్నేహాలకు దూరంగా ఉండాలని సూచించారు. తల్లిదండ్రులు కూడా తమ పిల్లలు సమాజంలో మంచి వైపు నడిచే విధంగా మార్గనిర్దేశం చేయాలని కోరారు.
నిన్న సాయంత్రం సిక్స్ ఫార్టీ ఆ టైంకి మచిలీపట్నం ట్రాఫిక్ సిఐ గారు నున్నా రాజు గారు వాళ్ళ సిబ్బందితో వెహికల్ చెకింగ్ చేస్తున్నారు. టైంలో ముగ్గురు కుర్రాళ్ళు బాగా డ్రంకన్ స్టేజ్ లో ఉండి ఎన్ఎస్ పల్సర్ వైట్ కలర్ బండిని వేసుకుని వచ్చి ఆపినా గానీ ఆపకుండా వాళ్ళు ర్యాష్ అండ్ నెగ్లిజెన్స్ గా డ్రైవ్ చేయడం జరిగింది. ఇమీడియట్లీ ట్రాఫిక్ సిఐ గారు వాళ్ళని పట్టుకుని అడగ వారి మీద తిరగబడి వారి విధులకు ఆటంకం కల్పించారని చెప్పేసి ఇమీడియట్లీ మనకి రిటర్న్ గా కంప్లైంట్ అవ్వడం వల్ల ఒక ముగ్గురు వ్యక్తులను అదుపులో తీసుకున్నాం. ఒకళ్ళు శంకర్, అదేవిధంగా రవితేజ మరియు జేవన్ సాయి, వీళ్ళ ముగ్గురిని కూడా అదుపులో తీసుకుని బండిని కూడా సీజ్ చేయడం జరిగింది. తర్వాత ఎఫ్ఐఆర్ మనం రిజిస్టర్ చేసిన తర్వాత ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత వీళ్ళ రూడ్ గా ప్రవర్తించారని తెలిసింది. ఏది ఏమైనప్పటికీ కూడా ఎవరైతే యువకులు ఉన్నారో, చదువుకునే పిల్లలు ఉన్నారో, వాళ్ళు డ్రంకన్ స్టేజ్ లో ఉండటం అన్నది మేము వాళ్ళ డ్రంకన్ టెస్ట్ విపరీతంగా తాగి ఉన్నారు. అది మాత్రం తల్లిదండ్రులు గమనించి వాళ్ళని అదుపులో పెట్టుకోకపోతే వాళ్ళ ఫ్యూచర్ పాడైపోతుంది. అదేవిధంగా వాళ్ళకి ఎటువంటి ఉద్యోగాలు కానీ లేదంటే పాస్పోర్ట్స్ కానీ రావు. వాళ్ళ చాలా భవిష్యత్తు ఉన్న వ్యక్తులు కాబట్టి చిన్న వయసులో వాళ్ళని పేరెంట్స్ మరియు పెద్దలు ఎవరైతే ఉన్నారో అదేవిధంగా మేము వారిని ఇప్పుడే అదుపులో పెట్టకపోతే రేపొద్దున్న ఇంకా పెద్ద నేరాలకు పాల్పడే అవకాశం. కానీ వాళ్ళ మీద కేసు రిజిస్టర్ అయింది. పేరెంట్స్ చెప్పేది ఏంటంటే పిల్లలు బయటికి ఏ కండిషన్లో వెళ్తున్నారు, వాళ్ళ బిహేవియర్ ఎలా ఉంది, అధికారుల పట్ల ఎలా ప్రవర్తిస్తున్నారు అన్నది కూడా వాళ్ళకి తగిన సూచనలు ఇవ్వాలని చెప్పేసి ఈ మీడియా సమావేశం ద్వారా తెలియపరుస్తుంది.